భద్రాచలం వెళ్లి తిరిగి వచ్చిన హనుమాన్ దీక్ష స్వాములకు జగిత్యాల విశ్వ హిందూ పరిషత్ నాయకులు ఘన స్వాగతం పలికారు. హనుమాన్ దీక్ష స్వాములు జగిత్యాల నుండి ఈ నెల 3న భద్రాచలం వరకు పాదయాత్రతో వెళ్లి సీతారాముల వారిని దర్శించుకుని జగిత్యాలకు తిరిగి వచ్చారు. ఈ సందర్భంగా హనుమాన్ దీక్ష పరులకు విశ్వ హిందూ పరిషత్ నాయకులు స్వాగతం పలికి హనుమాన్ దీక్ష స్వాముల పాదాలను కడిగారు. అనంతరం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి హనుమాన్ దీక్ష పరులను పూలమాలలు, శాలువాతో సత్కరించారు. అనంతరం జగిత్యాల పట్టణంలోని పురాణిపేట్ ఆంజనేయ స్వామి దేవాలయం వరకు పాదయాత్రగా చేరుకొని ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు బోయిని పద్మాకర్, జిల్లా కోశాధికారి మామిడాల రాములు, జిల్లా సహకార్యదర్శి గాజోదు సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. మేము పోయిన వారం బుధవారం నుంచి స్టార్ట్ అయ్యాము భద్రాచలం పాదయాత్రకు. మాకు 8 రోజులు 9 రోజులు పట్టిందండి. మెల్లిమెల్లిగా వెళ్ళేసరికి మధ్యలో గుంటలు అవి ఇవి చేయబట్టి కొంచెం కష్టమైంది, ఇబ్బంది అయింది. అలా వెళ్ళేసరికి 9 రోజులు పట్టింది. అయినా కూడా మాకు దర్శనం చాలా బాగా జరిగింది. గర్భగుడి దర్శనం జరిగిన తర్వాత మళ్ళీ మేము మామూలు స్థితికి వచ్చాము. మళ్ళీ రాగలిగాము ఇక్కడికి. అవసరమైతే మళ్ళీ పాదయాత్ర చేసేంత శక్తి మాలో వచ్చింది. అందులో భాగంగా ఇక్కడ వచ్చాము. వచ్చేటప్పుడు ఆంజనేయ స్వామి దర్శనం చేశారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు జగిత్యాల నుండి పాదయాత్రగా బయలుదేరి భద్రాచలం చేరుకొని భద్రాచలంలో పూజలు అందుకొని రాముల వారి దర్శనం చేసుకొని మళ్ళీ తిరుగు ప్రయాణంగా జగిత్యాలకు చేరుకోవడం జరిగింది. ముగ్గురు స్వాములు. దానికి మా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక జగిత్యాలలోని విశ్వబ్రాహ్మణ గుడిలో, బ్రహ్మంగారి గుడిలో వారికి స్వాగతం పలికాము. వీరు ఆయుర ఆరోగ్యాలతోటి ఆ దేవుని దీవెనలతోటి బాగుండాలని కోరుకుంటూ, అదేవిధంగా పాదయాత్ర గుండా వెళ్ళినప్పుడు ఎన్నో గుడులను దర్శించుకుంటూ వాళ్ళు వెళుతున్న సమయంలో ఎంతోమంది వీరిని స్ఫూర్తిగా తీసుకొని మన హిందుత్వాన్ని అందరికీ పంచుతూ వీళ్ళు బయలుదేరినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ తరఫున వీరికి మేము ఈరోజు సన్మానం చేశాము. కాబట్టి మన హిందువుల ఐక్యతను తెలపడానికి వీరు చేసినటువంటి కృషి, అదేవిధంగా అందరూ కూడా మనం ఐక్యతగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.